ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలుగ చేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలము కూడా ప్రభు అనుగ్రహించే ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనమును చదువుకుందాం. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఒక వచన భాగం ఇదే అధ్యాయంలో మొదటి భాగం చదువుకుందాం. 6వ వచనంలో, నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరుగనీయకుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కులు. ప్రసంగి భక్తుడు మరి సొలొమోను రాజు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, తెలియచేస్తున్న దేవుని మాటలు తన పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా దేవుడు అనుగ్రహించిన మాటలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మాటలో జీవమున్నది, శక్తి ఉన్నది. ఆయన మాటలు ఎంతో ప్రభావము కలిగినవి. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుట. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయమును త్వరపడనీయొద్దు. ఎంతోమంది దేవుని సన్నిధిలో ఎన్నో మొక్కుబళ్ళు చేసుకుంటా ఉంటారు, కానీ వాటిని నెరవేర్చుటలో తప్పిపోయిన వారుగా, మర్చిపోయిన వారుగా, నిర్లక్ష్యం చేసిన వారుగా, అలక్ష్యం చేసిన వారుగా ఉంటూ, అవును వారి కుటుంబాల మీదకి, వారి జీవితాల మీదకి ఎన్నో శిక్షలను, అవును వారి నోటి మాటను బట్టి వారి దేహానికి శిక్షను కలుగ చేసుకునే అనుభవాలు. అందుకే అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, ప్రభు ఆకాశమందు ఉన్నాడు, మనము భూమి మీద ఉన్నాము. కనుక మన నోటి మాటలు కొద్దిగా ఉండాలి, మితముగా ఉండాలి. విస్తారమైన మాటలలో దోషముండక మానదు అని దేవుని వాక్యము మరి సెలవిస్తా ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక మన యొక్క మాటలు కొద్ది మాటలుగా ఉండాలి. అధికమైన మాటలు మనలను శిక్షలోనికి మనలను నడిపిస్తాయి, శ్రమలోనికి, దుఃఖములోనికి మనలను నడిపిస్తాయి ప్రియ దేవుని బిడ్డలారా. మరి చూడండి, దేవుని యొక్క మరి ఆజ్ఞ, ఆయన ఎదుట మొక్కుబడి చేసుకున్న ఆ మొక్కుబడులు చెల్లించకుండా తప్పిపోయిన అనుభవంలో ఎంతోమంది ఎన్నో మరి శోధనలకు, శ్రమలకు, మరణానికి కూడా గురి అయిన వారు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో అననీయ సప్పీరా వారు దేవుని ఎదుట, అవును ప్రియ దేవుని బిడలారా, యథార్థంగా ప్రవర్తించలేని అనుభవము. మరి ఆనాడు మరి వారి యొక్క ఆస్తి అంతటిని కూడా అమ్మి అపోస్తుల యొక్క పాదముల యొద్ద పెట్టే అనుభవములో మరి సేవకుడు చెప్తాడు, మీరు ఇంతకే అమ్మారా? దేవుని ఎదుట, పరిశుద్ధాత్మ ఎదుట వారు అబద్ధమును పలికిన వారుగా, అవును వారు మ్రొక్కిబడి చేసుకున్న అనుభవములో నుంచి తప్పిపోయిన వారుగా, అలక్ష్యముగా, నిర్లక్ష్యముగా, ఎవరు చూడటలేదులే, ఆకాశమందు దేవుడు చూస్తున్నాడు అన్న అనుభవాన్ని వారు మర్చిపోయారు. భూమి మీద ఉన్నాము మనము కనుక మన మాటలు, మన అనుభవాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు, అనాలోచనతో పలుకకూడదు, అనాలోచనతో మొక్కుబడి చేసుకొనకూడదు. చూడండి, తన భార్యకు తెలియకుండా తను మరణించిన అనుభవము, తన భర్తకు తెలియకుండా మరి తను మరణించిన అనుభవం మనం చూస్తా ఉన్నాము ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథములో మరి వారి మీదకి ఎంత ఘోరమైన శిక్ష వచ్చి ఉన్నదో మనం చూస్తా ఉన్నాము. ఈ ఉదయకాలము దేవుని ఎదుట, అవును మరి ప్రతి సంవత్సరము కూడా మరి నూతన సంవత్సరం మొట్టమొదటి రోజున ఎన్నో తీర్మానాలు చేసుకుంటా ఉంటాం మనం కూడా. ప్రభువా, నేను ఈ విధంగా ఉంటాను, ఇక నుంచి నేను పాపము చేయను, ఇక నుంచి నేను అబద్ధమాడను, ఇక నుంచి నేను చెడు పనులు చేయను, నీలో మంచిగా జీవిస్తాను, ఎన్నో మొక్కుబడులు చేసుకుంటాము. మరి రోజులు గడుస్తూ ఉండగా ఆ మొక్కుబడుల నుంచి, దేవునికి చిన్న మాట నుంచి మనము వైతొలగిన వారంగా ఉంటూ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో తీవ్రమైన శిక్షలోనికి, తీవ్రమైన శోధనలోనికి, శ్రమలోనికి మనలను మనమే గురి చేసుకుంటున్న అనుభవం. మన నోటి మాట జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఆకాశమందున్నాడు, మనము భూమి మీద ఉన్నాము. మన మాటలు కొద్ది మాటలుగా ఉండాలి, మన మాటలు మితముగా ఉండాలి. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన వినుచున్న దేవుడు, ఆయన పరిశీలన చేస్తూ ఉన్న దేవుడు మన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును ఆనాడు మరి దేవుని యొక్క దయను, దేవుని యొక్క కటాక్షమును, దేవుని ఆశీర్వాదమును పొందుకొని భయభక్తులు కలిగి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, జీవించిన భక్తులు ఎంతో మందిని మనం చూస్తా ఉన్నాము. ఆయన చూచుచున్న దేవుడు అని మరి ఒకసారి మరి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన మాటలు, మన నోటి మాటలు మితముగా ఉండాలి, మన నోటి మాటలు యథార్థముగా ఉండాలి. మన మొక్కుబడులు దేవుని ఎదుట అనాలోచనతో, ఏ విధముగా తొందరపాటుతో, ఏ విధంగా ఎంతోమంది తొందరపాటుతో ఎన్నో నిర్ణయాలు తీసుకొని తప్పిపోయిన అనుభవంలో చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం అంటున్నాడు కదా, మరొకసారి చదువుతాను. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయకుము అంటూ ఉన్నాడు. నీ నోటిని కాచుకొమ్ము, దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఇక నుంచి ఒక మంచి తీర్మానం చేసుకుందాం. ఇక నుంచి మన హృదయాన్ని, మన అంతరంగాన్ని దేవుని ఎదుట నూతనీకరించుకొని, దేవా నన్ను క్షమించు, నన్ను సరిచేయి, నన్ను పరిశుద్ధపరచు. అనాలోచనతో, తొందరపాటుతో నేను ఏ విధమైన ఆలోచన, మాట అవును ప్రభువా పలుకకుండా జాగ్రత్త కలిగి భయముతో, భక్తితో, శ్రద్ధతో నీ ఎదుట నేను నిలవాలి. అటువంటి ధన్యత నాకు దయచేయని దేవుని సహాయానికి, దేవుని కృపకు, దేవుని సంరక్షణకు మనలను మనం అప్పగించుకుందాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ శక్తి కలిగిన మాటలు మాకు అనుగ్రహించావు. అనాలోచనతో ఏ మాట మేము పలుకకూడదు. మా హృదయమును, మా అంతరంగమును, మా ఆలోచనలు సమస్తాన్ని నీ యొక్క స్వాధీనానికి అప్పగించుకుంటున్నాం ప్రభువా. అనాలోచనతో పలికి నాయనా నీ ఎదుట తప్పిపోయిన వారుగా, శిక్షకు గురైన వారుగా, మరణానికి గురైన వారుగా ఎంతోమందిని మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. మా నోటి మాటలు కొద్దిగా ఉండాలి, ఎందుకంటే మేము భూమి మీద ఉన్నాం, నీవు ఆకాశమందు ఉన్నావు, ఆకాశమందు ఆసీనుడుగా ఉన్నావు. నీ ఎదుట మేము భయముతో వణుకుతో యేసయ్యా జీవించే కృప ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో అనుగ్రహించండి. భక్తి శ్రద్ధలతో నీ ఎదుట మేము ఉండాలి. నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నిష్కళంకులుగా నీ ఎదుట మమ్ములను ఉంచు. మనోటి మాటలలో వ్యర్థత, అనాలోచనతో, తొందరపాటుతో కూడిన మ్రొక్కుబళ్ళు అవునయ్యా క్షమించు, కనికరించు, కృప చూపించు. నీ బిడ్డల పట్ల నీ కృపను అధికం చేయమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో నీ బిడ్డలను నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.